హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో A P D S C prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి D S C ప్రశ్నల యొక్క స్థాయి ఏ విధంగా ఉంటుంది, I mean క్లిష్టత ఏ విధంగా ఉంటుంది, దానికి అనుగుణంగా ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి, మరి క్లాస్ వైజ్ గా చదవాలా, మీరు టాపిక్ వైజ్ గా కొందరు చదివింటారు, క్లాస్ వైజ్ గా కొందరు చదివింటారు, మరి ఏ విధంగా చదవాలి, మరి ఉన్నటువంటి సమయాన్ని ఏ విధంగా ఫాలో కావాలి, ఈ సమయంలో చేయాల్సినవేంటి, చేయకూడనివేంటి, చిన్న వీడియో ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూస్తే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని ఒక చిన్న ఐడియా అయితే ఖచ్చితంగా అయితే ఏర్పడుతుంది. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. మన ప్రాసెస్ అయితే క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఆల్రెడీ ప్రీవియస్ బ్యాచెస్ అన్ని మనము షెడ్యూల్ వైజ్ గా కండక్ట్ చేసాము. But twelve hundred rupees actual గా అయితే S G T full course all subjects base చేసుకొని మనము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి అంతకు ముందు కండక్ట్ చేసాము. బట్ మొన్న రీసెంట్ గా ఉగాదికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తో కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇచ్చాము. సో ఉగాదికి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇచ్చాము. తర్వాత చాలా మంది మెసేజెస్ కూడా, సార్ ఆ ఆఫర్ ఏమైనా ఉందా, ఆ ఆఫర్ ఏమైనా కొనసాగిస్తారని చాలా మంది అడుగుతున్నారు. సో ఆఫర్ అయితే శ్రీరామనవమి ఫెస్టివల్ పరంగా ఇదే త్రీ హండ్రెడ్ రూపీస్ కి ఆఫర్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఎవరైనా వినియోగించుకోవాలనుకుంటే వినియోగించుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రము సో అంతకుముందు ఏవైతే ఫీజెస్ ఉన్నాయో అలాగే ఉంటుంది. Each subject two hundred rupees తీసుకుంటున్నాము. సో అంతకుముందు ప్రాసెస్ అయితే ప్రతి సబ్జెక్ట్, ఈవెన్ మ్యాథ్స్ కావాలి అనుకోండి టూ హండ్రెడ్ రూపీస్, పై ఎడ్యుకేషన్ సైకాలజీ కావాలనుకోండి two hundred rupees, each subject two hundred rupees, full course six hundred twelve hundred తీసుకున్నాము. బట్ ప్రెసెంట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ కి మీకు అన్ని సబ్జెక్ట్స్ వచ్చేస్తున్నాయి. ఎస్జిటి సిలబస్ ఏదైతే ఉంటుందో మొత్తం వచ్చేస్తున్నాయి. సో మొత్తం సిలబస్ ని మనము సిక్స్ గ్రూప్స్ గా డివైడ్ చేసాము. Telugu content plus methods base చేసుకుని ఒక గ్రూప్ క్రియేట్ చేసాము. మ్యాథ్స్ కు సంబంధించి ఒక గ్రూపు, ఈవీఎస్ సైన్స్ సోషల్ కు సంబంధించినటువంటి ఒక గ్రూపు, నెక్స్ట్ విద్యా దృక్పథాలు, అదే విధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకుని ఒక గ్రూప్ క్రియేట్ చేసాము. Next G K current affairs base చేసుకొని ఒక గ్రూప్ క్రియేట్ చేసాము. Try methods plus English methods, English content plus methods, ఈ విధంగా మొత్తము సిక్స్ గ్రూప్స్ క్రియేట్ చేసాము. సో ఈ సిక్స్ గ్రూప్స్ బేస్ చేసుకొని ఏ గ్రూప్ లో ఆ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి లింక్స్ అయితే షేర్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth ఇలా క్లాస్ వైజ్ గా మళ్ళీ లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఎగ్జామ్స్ చాలా కీలక పాత్ర పోషిస్తాయి ఫ్రెండ్స్. మనము hundred percent text book base చేసుకొని క్వశ్చన్ పేపర్స్ తయారు చేసాము. మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా కానీ మనము రెఫరెన్స్ కోసం వీడియోస్ కూడా ఇచ్చాం కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో కూడా ఫాలో కావచ్చు. సో రెఫరెన్స్ కోసం హండ్రెడ్ పర్సెంట్ క్లాసెస్ ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ the కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఇచ్చాము. ఇది ఒక మంచి అవకాశము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ కి సిక్స్ గ్రూప్స్ అని మెసేజ్ చేయండి, లేదా సిక్స్ గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు, లేదా సింప్లీ సిక్స్ గ్రూప్స్ అని మెసేజ్ చేసినా సరిపోతుంది. నా WhatsApp number eight three four one nine four nine two seven two. ఇంకా ఆలస్యం చేయవద్దు. మరి లింక్స్ ఎప్పుడు సెండ్ చేస్తాము, ఎప్పటి వరకు ఆఫర్ ఉంది అంటే లింక్స్ ఒకేసారి సెండ్ చేస్తాం ఫ్రెండ్స్, ఒకేసారి. అది కూడా రేపు శ్రీరామనవమి కదా, సో రేపు ఆఫర్ అంటే ఇప్పుడు మొదటి హండ్రెడ్ మెంబర్స్ కి సో ఈ రోజు నుంచి ఆఫర్ కొనసాగుతుంది. రేపు కూడా ఆఫర్ ఉంటుంది, బట్ రేపు ఎప్పుడు క్లోజ్ అవుతుందో తెలియదు కాబట్టి వీడియో ఇప్పుడు అబ్జర్వ్ చేసిన వాళ్ళు వెంటనే నా వాట్సాప్ నెంబర్ కి సిక్స్ గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. బట్ లింక్స్ వచ్చేసరికి సెవెంత్ సెవెంత్ అనగా మండే. సో శ్రీరామనవమి రేపు ఫెస్టివల్ అయిపోతుంది, సండే మండే మీకు ఏ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి ఆ గ్రూప్ లో ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి క్లాసెస్, ఎగ్జామ్స్ ఒకేసారి సెండ్ చేసేస్తాం. మొత్తము ఎస్జిటి సిలబస్ మొత్తము ఒకేసారి సెండ్ చేస్తాము సెవెంత్ న. సో డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఇంకా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. అప్ టు డిఎస్సి వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో ఇంత మంచి అవకాశము, త్రీ హండ్రెడ్ రూపీస్ పెద్ద విషయం కాదు ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే మనం ఈచ్ సబ్జెక్టే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. సో మీకు త్రీ హండ్రెడ్కే మొత్తము ఇలా సిక్స్ గ్రూప్స్, అది కూడా డిలే ఏం లేదు, ఒకేసారి పంపించేస్తాము. సో సెవెంత్ అనగా సోమవారమే ఒకేసారి పంపించేస్తాం కాబట్టి డిఎస్సి వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి సిక్స్ గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా మోటివేషన్ వీడియోలో ఫస్ట్ పాయింట్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాను మీకు, డిఎస్సి క్వశ్చన్ పేపర్ యొక్క క్లిష్టత స్థాయి ఏ విధంగా ఉంటుంది అని చెప్పాను. సో మీరు ఇంతకు ముందు టెట్ ప్రిపేర్ అయి ఉంటారు. సో కొత్తగా డిఎస్సి రాసే వాళ్ళు, I mean already six years అయింది నోటిఫికేషన్ లేక, టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో వచ్చినటువంటి నోటిఫికేషనే. సో ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది కాబట్టి నోటిఫికేషన్. ఈ సిక్స్ ఇయర్స్లో డైట్ బిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. లేదా అంతకుముందు టెట్ కమ్ టీఆర్టీ జరిగింది. సో అంతకుముందు రాసిన వాళ్ళు కానివ్వండి, లేదా ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయిన వాళ్ళు కానివ్వండి, వాటిని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే వాళ్ళు టెట్ ప్రిపేర్ అయి ఉంటారు. ఎందుకంటే మనకు టెట్ చాలా సార్లు జరిగింది. జగన్ పరిపాలనలో రెండు సార్లు ఏమో జరిగింది, రెండు సార్లు మూడు సార్లు, I mean two times or three times జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒకసారి టెట్ అయితే జరిగింది. సో ఈ three or four times TET రాస్తూ ఉన్నారు, డిఎస్సి లేదు గత సిక్స్ ఇయర్స్ నుంచి. మరి డిఎస్సి ప్రిపరేషన్ టెట్ ప్రిపరేషన్ ఒకటేనా అంటే హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. సో మీరు టెట్ ప్రిపరేషన్ లాగా మీరు డిఎస్సి ప్రిపరేషన్ కొనసాగించారు అనుకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో టెట్ క్వశ్చన్ పేపర్ యొక్క క్లిష్టత స్థాయి, డిఎస్సి క్వశ్చన్ పేపర్ యొక్క క్లిష్టత స్థాయి చాలా వేరుగా ఉంటుంది.
టెట్ బేసిక్ స్టాండర్డ్స్ పరంగా వెళ్తాడు కొంచెం, I mean easy to moderate difficult, మహా అయితే డిఫికల్ట్ స్థాయి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంటే ఉంటుంది. ఓవరాల్ గా ఈజీ టు మోడరేట్ స్టాండర్డే ఎక్కువగా టెట్ అడగడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో అదే లెవెల్లో మీరు ప్రిపేర్ అయ్యారు అనుకోండి, డిఎస్సిలో మీరు సక్సెస్ కావడం ఇంపాసిబుల్. మరి డిఎస్సి స్టాండర్డ్స్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మరి టెట్కి డిఎస్సికి డిఫరెన్స్ ఏంటి అంటే, టెట్ అనేది ఒక క్వాలిఫై వెయిటేజ్ చూపిస్తుంది. అంటే టెట్ మార్క్స్ బేస్ చేసుకొని డిఎస్సిలో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉండే విషయం అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ ఓసీ క్యాండిడేట్స్ బేస్ చేసుకుని చెప్పామనుకోండి, జనరల్ కేటగిరీస్ టెట్లో నైంటీ వచ్చినా ఒకటే, టెట్లో వన్ ఫిఫ్టీ వచ్చినా ఒకటే, ఇద్దరు డిఎస్సికి ఎలిజిబుల్లే. బట్ వన్ ఫిఫ్టీ వచ్చినంత మాత్రాన జాబ్ వస్తుందని కాదు, నైంటీ వచ్చినంత మాత్రాన జాబ్ రాదు అని కాదు. సో టెట్ వెయిటేజ్ పరంగా నైంటీ పర్సెంట్ నైంటీ మార్క్స్ కి టెట్ వెయిటేజ్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ కి టెట్ వెయిటేజ్ ఉంటుంది. మహా అయితే దానికి దీనికి కొంచెం వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది. లేదా వన్ ట్వంటీ వచ్చింటాయి, వన్ ఫార్టీ వచ్చింటాయి, మహా అయితే త్రీ మార్క్స్ వేరియేషన్ అంతే. ఆ త్రీ మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సిలో సాధించవచ్చు. సో టెట్ తక్కువ స్కోర్ వచ్చిందని భయపడాల్సిన అవసరమే లేదు. టెట్ ఎక్కువ స్కోర్ వస్తే ఖచ్చితంగా వారికి జాబ్ వస్తుంది అనేటువంటి ఒపీనియన్తో చాలా మంది తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి వన్ టెన్ వచ్చాయనుకోండి, ఇంకొకటి కంపారిజన్ పరంగా వన్ ట్వంటీ వన్ థర్టీ వచ్చాయనుకోండి, వాళ్ళ ఫ్రెండ్కే సేమ్ కేటగిరీ సేమ్ పరంగా, సో వారికి వన్ థర్టీ ఉన్నాయి కదా వారికి జాబ్ వస్తుంది ఏమనేటువంటి అపోహత ఉండద్దు. వన్ థర్టీ వన్ ఫార్టీ వచ్చినంత మాత్రం జాబ్ వస్తుందని కాదు, హండ్రెడ్ నైన్టీ వచ్చినంత మాత్రం జాబ్ రాదని కాదు. డిఎస్సిలో నువ్వు ఎంతవరకు ప్రెజెంటేషన్ చేయగలుగుతున్నావు, నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, వారికన్నా బెటర్గా ప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు కూడా జాబ్ అయితే సాధించగలవు. మరి ఆ బెటర్గా ఎలా ప్రూవ్ చేసుకోవాలి అనేదే డిఎస్సి ప్రిపరేషన్. మరి డిఎస్సి ప్రిపరేషన్లో మెయిన్గా మీరు క్షుణ్ణంగా చేయాల్సింది, మీరు టాపిక్ వైజ్గా చదివారా, క్లాస్ వైజ్గా చదివారా? ఎందుకంటే చాలా మంది ఆస్పిరెంట్స్ టాపిక్ వైజ్ చదువుతూ ఉంటారు, కొందరు ఆస్పిరెంట్స్ క్లాస్ వైజ్ గా కూడా చదువుతూ ఉంటారు. అంటే టాపిక్ వైజ్ క్లాస్ వైజ్ అంటే for example E V S science social తీసుకున్నాం అనుకోండి, సిలబస్ లో టాపిక్ వైజ్ గా ఇచ్చింటారు. ఈవెన్ మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, సిలబస్ లో టాపిక్ వైజ్ గా ఇచ్చింటారు. Telugu no problem, English no problem, educational psychology విద్యా దృక్పథాలు నో ప్రాబ్లం. అదేవిధంగా జీకే కరెంట్ అఫైర్స్ పరంగా మనం మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఎస్పెషల్లీ మనకు ఎక్కడ తేడా వస్తుంది అంటే మ్యాథ్స్, ఈవీఎస్, సైన్స్, సోషల్ పరంగా తేడా వస్తుంది. టెట్ పరంగా అయితే ఈవీఎస్, సైన్స్, సోషల్ మూడు కలిపి ఒక వెయిటేజే. బట్ డిఎస్సిలో అయితే maths separate weightage, eight marks content, four marks methods, science eight marks content, four marks methods, social eight marks content, four marks methods. అంటే ఇక్కడ ఓవరాల్ గా మీకు థర్టీ సిక్స్ మార్క్స్ ఉన్నాయి. అంటే ఎయిటీ మార్క్స్ పరంగా మనం డిఎస్సి ఎయిట్ మార్క్స్ పరంగా అంటే eight marks content sixteen bits ఉంటాయి, ఫోర్ మార్క్స్ కంటెంట్ అయితే ఫోర్ మార్క్స్ మెథడ్స్ అయితే ఎయిట్ బిట్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి హాఫ్ మార్క్ కాబట్టి ఇక్కడ త్రీ సబ్జెక్ట్స్ అంటే మ్యాథ్స్ పరంగా, సైన్స్ పరంగా, సోషల్ పరంగా.
మీరు టాపిక్ వైజ్ చదివారా, ఇప్పుడు అదే కంటిన్యూ చేయండి, మళ్ళీ క్లాస్ వైజ్ లేకి రావద్దు. అంటే నేను ఇచ్చే సలహా ఫ్రెండ్స్, ఎందుకంటే సమయం తక్కువ ఉంది. ఆల్రెడీ ఈరోజు నోటిఫికేషన్ కూడా క్లియర్గా చెప్పారు, వన్ వీక్లో పక్కాగా నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. ఎస్సీ వర్గీకరణ బేస్ చేసుకొని రోస్టర్ పాయింట్స్ వచ్చిన వెంటనే, ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే, ఒకటి వచ్చిన వెంటనే నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ వెంటనే నోటిఫికేషన్ ఇచ్చేస్తామని క్లియర్గా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చేశారు. సో అది త్రీ are four డేస్లో వస్తుంది. తర్వాత మనకు ఆల్మోస్ట్ నెక్స్ట్ వీక్లో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా తర్వాత ఎంత ఎంత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని డేస్ ఉంటాయని మనకు తెలియదు. సో అది మన జూన్ వరకు ప్రక్రియ, జూన్లో ప్రక్రియ పూర్తి కావాలంటే మాత్రము forty five days to fifty days ఉంటుంది. లేదా జూలై వరకు అయితే ఇంకా అది తర్వాత ఆ నోటిఫికేషన్ బేస్ చేసుకొని వచ్చిన తర్వాత ఎన్ని నెలలు ఉంటాయనేది మనము వెయిట్ చేయాల్సిందే. అంటే నోటిఫికేషన్కి ఎగ్జామ్ డేట్కి ఎంత సమయం అనేది నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం పక్కాగా అయితే వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు మీరు టాపిక్ వైజ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు క్లాస్ వైజ్కి వస్తే, క్లాస్ వైజ్ ప్రిపేర్ అయ్యే టాపిక్ వైజ్ వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి కాబట్టి కొంచెం గందరగోళం ఏర్పడుతుంది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కాకుండా టాపిక్ వైజ్ ప్రిపేర్ అయితే ఆ వ్యూలోనే వెళ్ళిపోండి, క్లాస్ వైజ్ ప్రిపేర్ అయితే ఆ వ్యూలోనే వెళ్ళిపోయండి. ఏది ప్రిపేర్ అయినా కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అవ్వండి. సిలబస్లో ఉండేటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ అబ్జర్వ్ చేస్తూ అర్థం చేసుకుంటూ క్లియర్గా చదువుకోండి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ దాన్ని క్లారిఫై చేసుకుంటూ ఏది మిస్ చేయకుండా సిలబస్లో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అయితే చదువుకోవాలి. సో టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, I mean ఇప్పుడు మ్యాథ్స్ ఉంది, third, fourth, fifth, sixth, seventh, ninth, tenth కూడా చదవాల్సిందే. టెట్కి అయితే ఎయిత్ వరకు చాలు, బట్ డిఎస్సికి అయితే నైన్త్, టెన్త్ ఖచ్చితంగా ఏవైతే లింక్ టాపిక్స్ ఉంటాయో, సిలబస్ బేస్ చేసుకొని ఏవైతే టాపిక్స్ ఉంటాయో అవి చదవాల్సిందే, ఖచ్చితంగా చదువుకోవాల్సిందే. సో అంతవరకు మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుంటూ ఏది మిస్ చేసుకోకుండా ఎగ్జామ్స్ రాస్తే మీరు ఎక్కడ డల్గా ఉన్నారో తెలుస్తుంది కాబట్టి ఎగ్జామ్స్ రాసుకుంటూ, మీరు రన్నింగ్ నోట్స్ ఇంకా సమయం ఉంది, రన్నింగ్ నోట్స్ రాసుకునే స్టాండర్డ్స్లో ఉన్నామంటే క్లియర్గా రన్నింగ్ నోట్స్ ఫాలో అవుతూ ఏదైనా కానివ్వండి ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్ళండి. ఇది మీరు ఫస్ట్ క్లిష్టత స్థాయి పరంగా వచ్చేసరికి డిఎస్సి క్వశ్చన్ పేపర్ కొంచెం క్లిష్టంగా ఉంటుంది. కొంచెం హండ్రెడ్ పర్సెంట్ టెట్కి డిఎస్సికి అయితే పక్కా తేడా ఉంటుంది. మీరు టెట్ ప్రిపరేషన్ స్టాండర్డ్లో చేసి డిఎస్సిలో మాకు ఈజీలీ అనుకోవడం మాత్రము అపోహనే. అదే టెట్ ఇందా చెప్పాను కదా, టెట్లో అన్ని మార్క్స్ వచ్చాయి, నేను డిఎస్సిలో సాధించిన, ఇదంతా ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో డిఎస్సి ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో, ఎవరైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తారో వారికి మాత్రమే ఆ క్లిష్టత స్థాయిని రీచ్ కాగలరు. ఒక్కసారి చదివి వదిలేస్తే మీరు డిఎస్సిలో క్వశ్చన్ పేపర్ను రీచ్ కావడం చాలా చాలా కష్టం. ఎందుకంటే రెండు మూడు సార్లు రివిజన్ చేసినప్పుడే ఆ క్వశ్చన్ ఎలా అడిగినా ఆన్సర్ చేసేటువంటి విధానంలో మీరు ఉంటారు. అంటే క్వశ్చన్ ఎలా ఇచ్చినా, సో క్లిష్టత స్థాయి అంటే అదే. సో డైరెక్ట్ మెథడ్ ఇచ్చినా, ఇండైరెక్ట్ మెథడ్ ఇచ్చినా కానివ్వండి, లేదా ఈ క్రింది వాళ్ళలో సరికాని వాక్యాలను గుర్తించండి, లేదా ఈ క్రింది వాళ్ళలో సరైనటువంటి గుర్తించండి, లేదా అట్లా ఎటు డైరెక్ట్గా అడిగినా, లేదా మ్యాచ్ the following, so ఎలా క్వశ్చన్ అడిగినా కానీ ఆన్సర్ చేసే విధంగా ఉండాలి అంటే మాత్రము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. అలా రివిజన్ చేసినప్పుడు మాత్రమే డిఎస్సిలో ఇచ్చేటువంటి క్వశ్చన్స్ని అటెంప్ట్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. ఒక్కసారి చదివి వదిలేస్తే మాత్రము డిఎస్సి సాధించడం కొంచెం కొంచెం కష్టమే, కొంచెం కాదు చాలా కష్టమే. అంటే ఫస్ట్ పాయింట్ పరంగా క్లిష్టత స్థాయిని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే మీరు డిఎస్సిలో ఇచ్చేటువంటి ప్రశ్నల యొక్క స్థాయిని మీరు ఎదుర్కోవాలి అనుకుంటే ఖచ్చితంగా చదివేటువంటి సబ్జెక్ట్ ఇష్టంతో చదవాలి, ప్రతిదీ అర్థం చేసుకొని చదవాలి, ఏది చదివినా కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. రివిజన్ చేసి ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ డల్గా ఉన్నారు, వాటిని మళ్ళీ ఏ విధంగా రివిజన్ చేసుకోవాలనేది తెలుస్తుంది. రివిజన్ చేసినప్పుడు మాత్రమే డిఎస్సిలో ఇచ్చేటువంటి ప్రశ్నల స్థాయిని మీరు చేరుకోగలరు. నెక్స్ట్ టాపిక్ వైజ్ చదవాలా, క్లాస్ వైజ్ చదవాలా మీకు ఇప్పుడే చెప్పాను. మీరు ఇప్పుడు మళ్ళీ డైవర్ట్ కావద్దు. మీరు క్లాస్ వైజ్ అయితే అంటే జస్ట్ సలహా ఇస్తున్నా, లేదు నాకు టాపిక్ వైజ్ కష్టంగా ఉంది, క్లా క్లాస్ వైజ్ చదువుకుంటాను ఒక సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ కానీ సోషల్ కానీ మూడింటి పరంగానే డిఫరెన్స్ కాబట్టి ఏదైనా అలా షిఫ్ట్ అయ్యి మాడితే కొంచెం ఆలోచించుకొని సో దాని పరంగా డైవర్ట్ అవ్వండి. అంతేకాని మళ్ళీ ఫస్ట్ నుంచి రావడం అంటే ఈ సమయంలో మాత్రం కొంచెం సమయాన్ని అయితే వృధా చేసుకున్నట్టే. ఒక సబ్జెక్ట్ అయితే నో ప్రాబ్లం, మ్యాథ్స్ అయితే నో ప్రాబ్లం, మళ్ళీ సైన్స్, మళ్ళీ సైన్స్ సోషల్, ఇలా మూడు సబ్జెక్టులు మళ్ళీ ఫస్ట్ నుంచి డైవర్ట్ అయితే మాత్రము సమయాన్ని అయితే వృధా చేసుకుంటున్నట్టే. ఇది సెకండ్ పాయింట్ పరంగా. నెక్స్ట్ థర్డ్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సమయంలో ఏం చేయాలి, ఈ సమయంలో ఏం చేయకూడదు అనేది అబ్జర్వ్ చేస్తే ఈ సమయంలో చేయకూడని పనులు చెప్తున్నా. ఈ సమయంలో చేయకూడని పనులు ఏంటి అంటే అన్నెసెసరీ చాటింగ్ జోలికి వెళ్ళొద్దు, అన్నెసెసరీ ఫ్రెండ్స్ జోలికి వెళ్ళొద్దు, అన్నెసెసరీ సోషల్ నెట్వర్క్స్ జోలికి వెళ్ళొద్దు. ఈ సమయంలో మీరు చేయాల్సింది అన్నెసెసరీ సోషల్ నెట్వర్క్స్ అంటే లైక్ ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, యూట్యూబ్ కానివ్వండి, అన్నెసెసరీ క్లిప్పింగ్స్ జోలికి అయితే వెళ్ళొద్దు, అన్నెసెసరీ చాటింగ్ జోలికి వెళ్ళొద్దు. ఇంకా మీకు సలహా ఇవ్వాలి అంటే బెస్ట్ సలహా ఏంటి అంటే అసలు వాట్సాప్లో స్టేటస్లు పెట్టడమే మానేయండి. ఫేస్బుక్లో రీల్స్ పెట్టడము, ఫేస్బుక్లో ఏదైనా పోస్ట్ చేయడము, వాట్సాప్లో స్టేటస్లు పెట్టడము. ఎందుకు స్టేటస్లు పెట్టద్దు అని నేను చెప్తానంటే, ఇన్ కేస్ మీరు వాట్సాప్లో ఏదైనా స్టేటస్ పెట్టారనుకోండి, గుడ్ మార్నింగ్ అన్న సంథింగ్ ఏదో పెట్టారనుకోండి, ఎవరైనా స్టేటస్ చూసిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేస్తారు, మీ రిప్లై కన్వర్జేషన్ అనేది చేంజ్ అవుతుంది. ఆ కన్వర్జేషన్ వల్ల నీకు ఉపయోగం వన్ పర్సెంట్ కూడా లేదు. నీ టైం వేస్ట్, నీ మైండ్ డైవర్ట్, నీ స్టడీకి లాట్ ఆఫ్ డిస్టర్బెన్సెస్.
సో ఆ స్టేటస్ వల్ల కూడా ఇంత డిస్టర్బెన్స్ ఉంటుందా? ఉంటుంది, సమ్ టైమ్స్ ఉంటుంది. నువ్వు మంచి ప్రిపరేషన్లో ఉంటావు, స్టేటస్ చూసి హాయ్, సో కన్వర్జేషన్ చేంజ్ అవుతుంది, ఆటోమేటిక్గా నీ మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది. అంటే ఈ సమయంలో వాట్సాప్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. అవసరం అనుకుంటే చూడండి, ఇప్పుడు క్లాసెస్ ఏదైనా ఆన్లైన్ తీసుకొని ఉంటారు, సో ఎగ్జామ్స్ కానివ్వండి, క్లాసెస్ అవసరమైతే ఓకే, అనవసరమైన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేసినా మీరు రిప్లై ఇవ్వద్దు. సో రిప్లై ఇవ్వద్దు అంటే అవసరమైనటువంటి వాటి జోలికి వెళ్ళండి, అనవసరమైనటువంటి వాటికి ఈ రెండేళ్ళు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. అది రిలేటివ్స్ అయినా కానివ్వండి, ఫ్రెండ్స్ అయినా కానివ్వండి, నైబర్స్ అయినా కానివ్వండి. సో టచ్ మీ not, అవసరమైతే టచ్ చేసి వదిలేయడం అంతే. అంటే నేను చెప్పే సలహా, ఎందుకంటే సోషల్ నెట్వర్క్స్కి ఒక్కసారి అడిక్ట్ అయితే మీ ప్రిపరేషన్ని చాలా వరకు డిస్టర్బ్ చేస్తాయి. చాలా వరకు సోషల్ నెట్వర్క్స్ పరంగా సఫర్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువనే ఉంటారు. సో ఇది మీరు చేయకూడని పని, ఫస్ట్ చేయకూడని పని అంటే అన్నెసెసరీ చాటింగ్స్ జోలికి కానివ్వండి, అన్నెసెసరీ క్లిప్పింగ్స్ జోలికి కానివ్వండి, అన్నెసెసరీ కన్వర్జేషన్ పరంగా కానివ్వండి, వాట్సాప్ స్టేటస్లు కానివ్వండి, ఫేస్బుక్ పోస్టులు కానివ్వండి, వీటన్నింటికి దూరంగా ఉండండి. ఈ రెండెళ్ళు కేవలము నీ లైఫ్ చేంజ్ అయ్యేటువంటి డిఎస్సి ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ఇది మీరు చేయకూడని పని. మరి చేయాల్సిన పని ఏంటి? చేయాల్సిన పని preparation six hours eight hours సరిపోదు. ఇప్పుడు ప్రిపరేషన్ బేస్ చేసుకొని మీరు మినిమమ్ మీకుండేటువంటి టైంని బేస్ చేసుకొని, I mean job చేసే వాళ్ళు మనము వాళ్ళ టైంకి అనుగుణంగా అడ్జస్ట్ అవుతారు. ఓన్లీ కోచింగ్ మీదనే, I mean only preparation మీదనే ఉన్న వాళ్ళు మాత్రము daily ten to twelve hours, ఇంకా పాసిబిలిటీ ఉంటే ఫోర్టీన్ అవర్స్ అయినా వేసుకోండి. ఈ రెండెళ్ళు లైఫ్ కాబట్టి ఈ రెండెళ్ళే లైఫ్, ఈ రెండెళ్ళే లైఫ్. జాబ్ వచ్చిందా నీ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది. నీ లైఫ్ స్టైలే కాదు, మీ పిల్లల లైఫ్ స్టైల్ కానీ, ఒక ఇంట్లో ఒక గవర్నమెంట్ జాబ్ ఉంటే ఆ లైఫ్ స్టైల్ హండ్రెడ్ పర్సెంట్ అయితే చేంజ్ అవుతుంది. ప్రెసెంట్ గవర్నమెంట్ జాబ్స్ రావడం చాలా చాలా కష్టంగా ఉన్నాయి, పోస్టులు కూడా రేర్గా ఉంటున్నాయి. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి అవకాశాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోవాలి అంటే డైలీ టెన్ అవర్స్ కాదు ట్వెల్వ్ అవర్స్ ప్లానింగ్ చేసుకోండి. పాసిబిలిటీ అయితే పాసిబిలిటీ అయితే మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్న సమయాన్ని మాత్రము మీ ప్రిపరేషన్ కోసం మాత్రమే వినియోగించండి. ఇది ఒక్కటి చెప్పగలను. కంటిన్యూషన్ చదవాల్సిన అవసరం లేదు. వన్ అవర్ టూ అవర్స్ చదివి మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకున్నా పర్లేదు, బట్ ఉన్న సమయాన్ని మాత్రము కరెక్ట్గా వినియోగించుకోండి. మీ మైండ్లో నెగిటివ్ థాట్స్ ఉంటే మాత్రము ఆ నెగిటివ్ థాట్స్ చాలా శత్రువులుగా ఉంటాయి కాబట్టి నెగిటివ్ థాట్స్ పక్కాగా రిమూవ్ చేసేయండి. నెగిటివ్ థాట్స్ అంటే లైక్ నాకు ఇంత కాంపిటీషన్లో జాబ్ వస్తుందా, నాకు టెట్లో తక్కువ స్కోర్ ఉన్నాయి, మా పో మా జిల్లాకు పోస్టులు ఉంటాయా, మాకు అసలు పోస్టులు ఉంటాయా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉంటే పక్కన పెట్టేసి ఓన్లీ పాజిటివ్ మీదనే ఫోకస్ చేస్తూ మీరు ప్రిపరేషన్ జోలికి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి విష్ you all the best. ఏది ఏమైనా కానివ్వండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకోవడం మాత్రము మీరు చేసేటువంటి మొదటి మిస్టేక్ అదే. ఇప్పటి నుంచైనా కానీ మీ ప్రిపరేషన్ కొనసాగించండి. హండ్రెడ్ పర్సెంట్ ఉన్న సమయాన్ని పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. పక్కాగా అయితే సక్సెస్ అవుతారు. పాసిబిలిటీ ఉన్నంత వరకు సోషల్ నెట్వర్క్స్ జోలికి అయితే వెళ్ళొద్దు. Once again wish you all the best. మరి ఎవరైనా మన ఎగ్జామ్స్ రెఫరెన్స్ కోసం క్లాసెస్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి సిక్స్ గ్రూప్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో ఈరోజు బెస్ట్ ఆఫర్ ఇచ్చాము. లింక్స్ ఎప్పుడో కాదు, ఈరోజు శనివారం కదా, ఆదివారం సోమవారమే పంపించేస్తాము. రేపు ఎలాగో ఫెస్టివల్, సో సోమవారమే లింక్స్ అన్ని సెండ్ చేసేస్తాము. నైట్ మొత్తం ఒకేసారి మొత్తం సబ్జెక్ట్ మొత్తము ఒకేసారి సెండ్ చేస్తాం కాబట్టి మీరు ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్, ఏ లెసన్ కావాలంటే ఆ లెసన్ క్లాస్ వినొచ్చు, ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎగ్జామ్ రాసినప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కావాలంటే క్లాస్ వినొచ్చు. మంచి అవకాశము మిస్ చేసుకోవద్దు. Once again wish you all the best. Thank you.